మనోహరిని చెంబ ఇప్పుడు అమ్ముని చంపేస్తావా అని అడుగుతుండగా మ్యాక్సిమం కాళ్ళు చేతులు విరిగిపోయేలా ప్లాన్ చేస్తా, అలా కాదంటే నా మీద డౌట్ వస్తే చంపడానికి కూడా వెనకాడను అంటూ పైకి వెళ్తూ ఉంటుంది మనోహరి. కావాలనే అమ్ము ఆరేసిన ఒక డ్రెస్ని కింద పడేస్తూ అయ్యో అమ్ము అని అంటూ ఉండగా ఏమైందాంటీ అంటూ ఉంటుంది అమ్ము. డ్రెస్ కింద పడిపోయింది అని మను అంటూ ఉండగా నేను తీస్తా నాగండి అంటూ పైనుండి తీసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెనకాల నుండి అమ్ముని కిందికి తోసేయడానికి నెట్టడానికి వస్తూ ఉంటుంది మను. ఇంకొక సెకండ్లో అమ్ముని మనోహరి కిందికి నెట్టేయబోతూ ఉండగా కింది నుండి అమర్ అమ్ము అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఆ డాడ్ అంటూ వెనక్కి తిరుగుతుంది అమ్ము. దాంతో మనోహరి స్కిప్ అయి అమ్ముని పడేయబోయి తనే బిల్డింగ్ నుండి జారిపోతుంది. అప్పుడే లోపలికి వచ్చిన ఆరు రాజుగారు పైన బిల్డింగ్కి వేలాడుతున్న మనోహరిని చూసి షాక్ అవుతారు. ఇక అమ్ము అమర్కి విషయం చెప్పగానే మనోహరిని కాపాడడానికి పైకి పరిగెత్తుకుంటూ వస్తాడు అమర్. ఇక చెయ్యి అందించు మనోహరి అంటూ చెయ్యి అందించే ప్రయత్నం చేస్తాడు అమర్. అమర్ గట్టిగా పట్టుకో అని భయంగా వణుకుతూ అంటూ ఉంటుంది మనోహరి. పైకి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అమర్. కానీ మనోహరి చేతులు చెమటతో తడిచిపోవడంతో పైగా భారీ శరీరం అవడంతో అమర్ చెయ్యి జారిపోతుంది. మనోహరి గ్రిప్ లూజ్ అవుతుంది. మనోహరి పైనుండి జారి కిందికి పడిపోతూ ఉంటుంది. బిల్డింగ్ పైనుండి కిందికి పడుతున్న మనోహరిని చూసి అమర్, ఆరు, రాజు ముగ్గురు షాక్ అయి నోరు తెరుస్తారు. ఇక మనోహరి చచ్చిపోతుందా, కాళ్ళు చేతులు విరుగుతాయా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.